నాకు ఈ అవకాశం ఇచ్చిన బాబాకి ముందుగా నా హృదయపూర్వక జయబాబాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ రోజు మూడు వందల ఇరవై ఆరు మొదటి పేరా నుండి చదువుతున్నాను. జై బాబా. ఇక ఈ బాబాజాన్ నుండి తనకు కావలసిన జవాబు పొందడం తన వల్ల కాదని నిర్ణయించుకొని నిస్పృహతో షిరీన్ ఇంటికి వెనుదిరిగింది. ఆశ చావక ఆమె తన అమ్మ గొలాండూన్ యొక్క సహాయం అర్థించింది. ఆమె ద్వారా మేర్వాన్ను పూనా తిరిగి రావలసిందిగా బాబాజాన్తో చెప్పించాలని షిరీన్ ఆశ. తీరా గొలాండూన్ బాబాజాన్ వద్దకు వెళ్ళగానే ఆమె దృష్టిని బాబాజాన్ తన జన్మస్థలమైన పర్షియా వైపు, పర్షియన్ కవిత్వం వైపు మళ్లించింది. ఈ ముదసలి స్త్రీలిద్దరూ నవ్వులతో ఛలోక్తులతో మునిగిపోయి అసలు మేర్వాన్ యొక్క ప్రస్తావన తేవడమే మరిచిపోయింది గొలాండూన్. షిరీన్ బలవంతం మీద ఎన్నోసార్లు గొలాండూన్ బాబాజాన్ కలిసింది. ఒకసారి గొలాండూన్ బాబాజాన్ సూటిగా మేర్వాన్ గురించి అడిగింది. దానికి బదులుగా బాబాజాన్, అతడు నా బిడ్డడు, షిరీన్ బిడ్డడు కాదు. నా ముద్దు బిడ్డ అయిన మేర్వాన్ మొత్తం ప్రపంచానికి చెందినవాడు. ఒకరోజు అతని ప్రపంచాన్ని పునాదులతో సహా ఉర్రూతలూగించగలడు. అతని గురించి నీకెందుకు దిగులు? ఇప్పుడు అతను మీ చేతులు దాటిపోయాడు అని ఓదార్చింది. ఆ మాటలకు గొలాండూన్ సమాధాన పడింది. కానీ షిరీన్ మాత్రం సంతృప్తి పొందలేదు. చివరికి షిరీన్ యొక్క సహనం నశించి స్వయంగా ఉపాసిని మహారాజ్తోనే విషయం తేల్చుకోవాలని నిశ్చయించుకుంది. అప్పటికే చాలాసార్లు సాకోరికి వెళ్ళి వచ్చిందామె. మేర్వాన్ సాకోరి వెళ్ళిన కొద్ది రోజులకు షిరీన్ కూడా సాకోరి వెళ్ళేది. కారణం ఎలాగోలా తన కొడుకుకు నచ్చజెప్పి అతనిని పూనా తిరిగి తీసుకుపోదామనే ఆశ. షిరీన్ సాకోరిలో అడుగు పెట్టగానే ఉపాసని ఆమెను కలిసి సంభాషణను మేర్వాన్ గురించి కాకుండా దారి మళ్లించేవాడు. తిరుగు ప్రయాణంలో రైలు బండిలో కూర్చున్నప్పుడు ఆమెకి ఉపాసని యొక్క చమత్కారం జ్ఞాపకం వచ్చేది. మళ్ళీ ఆ యోగి నన్ను మోసం చేశాడు, నా కొడుకును నాకు కాకుండా తన్నుకుపోయాడు అని తిట్టుకునేది. ఈసారి మాత్రం షిరీన్ దృఢంగా సంకల్పించుకుంది, ఏమైనా సరే ఉపాసని మాటలకు లొంగకూడదని గట్టిగా నిశ్చయించుకుంది. సాకోరిలోని ఆశ్రమంలో అడుగు పెట్టగానే ఉపాసని ఆమెకు ఎదురు ఎదురేగి, అమ్మా నీకు స్వాగతం అన్నాడు. షిరీన్ కోపంతో, నేను నీకు అమ్మనెలా అవుతాను అన్నది. బదులుగా ఉపాసని, అమ్మా నీవు మొత్తం విశ్వానికే తల్లివి అన్నాడు. వెంటనే షిరీన్ గమనించింది, మళ్ళీ మహారాజ్ తనను మాటలతో మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తున్నాడని. పొగ పొగడ్తలతో నన్ను మభ్యపెట్టకు, నేను ఇక్కడికి వచ్చింది నీ పొగడ్తలు వినడానికి కాదు, నా కొడుకును నాకు చూపించు, వాడు ఎక్కడున్నాడు అన్నది షిరీన్. ఉపాసిని మృదువుగా, అమ్మా నీవు కాసేపు ప్రశాంతంగా కూర్చో అని దుర్గాబాయిని పిలిపించి ఆమెతో మేర్వాన్ తల్లికి ప్రత్యేకమైన వంటకాలు చేసి పెట్టు అన్నాడు.
తనతో కూడా తెచ్చిన పూలమాలను ఉపాసనికి వేయాలన్నది సంగతి గుర్తుకు వచ్చి షిరీన్ పూలదండ ఉన్న పొట్లాన్ని విప్పుతుండగా ఉపాసని, ఆహా, నా కోసం ఎంతటి అందమైన చెప్పుల దండను తెచ్చావమ్మా అన్నాడు. ఆశ్చర్యంతో షిరీన్, ఏమిటి నీ మాటలకు అర్థం ఏమిటి? ఈ పూలమాలను నీ కోసం పూనా నుంచి మోసుకొస్తే అలా అంటావా అంది. అవును, నాకు తెలుసు, ఇక్కడికి చేరగానే నాతో ఎట్లా పోట్లాడుదామా ఎట్లా పోట్లాడుదామా అని ఆలోచిస్తూ దారి పొడుగునా నన్ను దూషిస్తూనే ఉన్నావు కదూ అని ఉపాసని చమత్కరించాడు. ఆ మాటలకు షిరీన్ నివ్వెరపడి ఉపాసని మాటల్లోని సత్యాన్ని మౌనంగానే ఒప్పుకుంది. మళ్ళీ ఉపాసని తనను మభ్యపెట్టి ఎక్కడ ప్రక్కతో పట్టిస్తాడో అనుకుంటూ నెమ్మదిగా, మహారాజ్, సంభాషణ ప్రక్కదోవ పట్టించకు, నా కొడుకుతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను, వాడెక్కడా అంది. ఉపాసని మృదువుగా, నీ కొడుకు ఇక్కడే ఎక్కడో ఉండాలి, అసలు అతను ఇక్కడ ఎందుకుంటున్నాడో నాకు తెలియదు, అతనికి ఏమైనా మానసిక చాంచల్యం ఉందేమోన అనిపిస్తుంది, అతని గురించి ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు, నా మటుకు నేను ఇక్కడ ఉండమని ఏ రకమైన బలవంతం చేయలేదు, కర్రతో కొట్టి అతన్ని ఇక్కడి నుండి పొమ్మని తరిమాను కూడా, అయినా ఇక్కడ నుండి కదలడు, అతని గురించి నేనేం చేయాలి అమ్మా? అతనిని నీతో పాటు ఇంటికి తీసుకుని పోయి ఏం చేద్దామనుకుంటున్నావు? అలా ఇంటికి తీసుకువెళ్ళడం అతనికి మేలు చేస్తుంది అనుకుంటున్నావా అన్నాడు. అవును, ఇంటికి తీసుకువెళ్ళి అతనికి మంచి సంబంధం చూసి పెండ్లి జరిపిస్తాను అంది షిరీన్. అది చాలా మంచి ఆలోచన అమ్మా. మేర్వాన్ని తీసుకుపోయే ముందు ఒక పని చేయి, మేర్వానుకు తగిన పిల్ల దొరకగానే నాకు కూడా ఒక మంచి పిల్లను చూడు, అప్పుడు పెళ్లి చేసుకోవడానికి మేమిద్దరం కలిసి నీతో వస్తాం అన్నాడు ఉపాసని. ఉపాసని కోరిక విన్న షిరీన్ ఆశ్చర్యంతో, నీలాంటి వాడికి పిల్లని ఎవరిస్తారు అంది. అమ్మా, నేను నీ కొడుకునైనప్పుడు పెళ్లికి అనర్హుడనెలా అవుతాను అన్నాడు ఉపాసని. షిరీన్ కోపం తారాస్థాయికి చేరి, ఇక నన్ను ఆట పట్టించడం ఆపు, దయచేసి మేర్వాను వెంటనే పిలిపించు అని అరిచింది. తన ప్రక్కనే ఉన్న గుల్మయి కేసు చూపిస్తూ ఉపాసని ఇలా అనునయించారు. ఈమె పేరు గుల్మయి, అహ్మద్ నగర్ లో ఉంటుంది. ఆమె కూడా జొరాస్ట్రియన్ మతస్థురాలే. ఆమెతో స్నేహం చేసి నీ కోపం తగ్గించుకో, మేర్వాను చూడగానే అతనిని ప్రశ్నలతో వేధించకు, అతనితో ప్రేమగా మాట్లాడి శాంతంగా వెళ్ళిపో అమ్మా. అతను నీ కొడుకుగా జన్మించడం నీ పూర్వజన్మ సుకృతం. అతని గురించి నేనేమి చేయగలను? ఆధ్యాత్మిక మార్గంలో నడిపించే నడిచేందుకు అతని నీవు ప్రోత్సహించు. అతనికి సంసారం అనే నరకంలోనికి త్రోసివేయకు. ఏదో ఒక రోజు అతనికి పెళ్లి అవుతుందిలే. ఉపాసని ఆప్యాయంగా పలికిన ఈ మాటలకు విన్న తర్వాత, గుల్మయితో మాట్లాడిన తర్వాత షిరీన్ కొంత శాంతించింది. దుర్గాబాయ్ భోజనం తెచ్చే వరకు ఉపాసిని ఏవో మాటలు చెప్పి షిరీన్ ధ్యాస మేర్వాన్ పై నుండి మళ్లిస్తూనే ఉన్నాడు. షిరీన్ గుల్మయి కలిసి భోజనం చేస్తూ ఉండగా ఉపాసిని, అయ్యో ఎంత ఆలస్యమైపోయింది షిరీన్, నీవు త్వరగా బయలుదేరు, లేకపోతే రైలు బండి అందదు అంటూ తొందర చేశాడు. తొందర తొందరగా షిరీన్ గుర్రపు బండిలో రైల్వే స్టేషన్ కు చేరుకుంది. ఈసారి కూడా కంగారులో పడి మేర్వాను సాకోరిలోనే వదిలిపెట్టింది. ఆమె ఎక్కిన రైలు బండి పూనా వైపు ప్రయాణం మొదలు పెట్టాక మేర్వాను ఈసారి కూడా చూడకుండా వచ్చేశాను అని షిరీన్ కు జ్ఞాపకం వచ్చింది. కానీ అప్పటికే రైలు బండి పరుగులు లంకించుకుంది. తన వెంట వచ్చిన తన కొడుకును బెహ్రంతో బాధతో అంది, ఆ యోగి ఈసారి కూడా నన్ను మోసం చేశాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత షిరీన్ తన ఆవేదనను అణుచుకోలేక మేర్వాన్ గురించి కేడ్గావ్లోని నారాయణ్ మహారాజ్ను ఆశ్రయించింది. ఆ సందర్భంలో నారాయణ్ మహారాజ్ ఆమెను సాదరంగా ఆహ్వానించి, అమ్మా, నీవు చాలా అదృష్ట అదృష్టవంతురాలివి. నీ కొడుకు సాక్షాత్తు ఈ విశ్వానికి నాథుడు. భవిష్యత్తులో నీవు ఈ విశ్వానికే తల్లిగా ఆరాధింపబడతావు. ఓర్పు వహించు, చివరికి అంతా మంచే జరుగుతుంది. ఒకనాడు నీ కొడుకు యొక్క నిజ రూపాన్ని నీవు చూడగలవు అన్నాడు. ఆ మాటలు అర్థం ఆమెకు తెలియలేదు. ఆ మాటలతో ఆమె సంతృప్తి చెందలేదు కూడా. కానీ ఆ మాటలు ఆమెకు ఓదార్పునిచ్చాయి. మేర్వాన్ తన నుండి అన్ని రోజుల పాటు దూరంగా ఉండటం భరించలేకపోయింది ఆమె. మేర్వాన్ సాకోరిలో ఉంటున్నాడు, ఇంటికి తిరిగిరాడు, ఒక్క ఉత్తరం కూడా వ్రాయడు. ఊర్లో ఉన్న జొరాస్ట్రియన్ కుటుంబాలు సూటిపోటి మాటలు కూడా షిరీన్ను ఎంతగానో బాధిస్తున్నాయి. పూనాలోని కొంతమంది జొరాస్ట్రియన్లు ఆమె కొడుకు గురించి ఎగతాళిగా ఇలా అనేవారు, ఏదో ఒక రోజు మేర్వాన్ కూడా ఉపాసినిలాగే దిగంబర యోగిగా మారి హిమాలయాలకు పోతాడు. నీవు ఎలాగైనా అతనిని ఆ యోగి దగ్గరకు వెళ్లకుండా ఆపాలి. మరి కొంతమంది ఆమె వద్ద బాబాజాన్ను ఇలా దూషించేవారు, మేర్వాన్కు ఆ ముసలి మంత్రగత్తె అంటే అంత గౌరవం ఎందుకు? ఆ ముసలి స్త్రీ నీ కొడుకుపై ఏదో మంత్రాన్ని ప్రయోగించింది. ఈ మాటల నేపథ్యంలో మేర్వాన్ యొక్క భవిష్యత్ గురించి షిరీన్ బెంగ పెట్టుకుంది. ఆమె భయాలను భర్త షెరియార్తో పంచుకునేది. కానీ షెరియార్కు తెలుసు తన కొడుకు భగవంతునికే చెందినవాడని. షిరీన్ భర్త యొక్క ఉదాసీనతను తట్టుకోలేకపోయేది. మేర్వాన్ ఎప్పుడూ తన వద్దనే ఉండాలని ఆమె ప్రగాఢమైన కోరిక. కానీ మేర్వాన్ పెళ్లికి కాని సంసార జీవితానికి కాని ససమేరా అనేవాడు. మేర్వాన్ మెహర్ బాబా సాకోరిలో ఉండే రోజుల్లో సోదరుడైన బెహ్రం పూనాలో తన ఇంట్లో మేర్వాన్ గదిని పరిశుభ్రంగా ఉంచి ప్రతిరోజు దీపాన్ని వెలిగించేవాడు. బెహ్రం జాల్ తమ సోదరుడైన మెహర్ బాబాను ఆధ్యాత్మికంగా ఉన్నతమైన వ్యక్తిగా గుర్తించారు. అయితే మెహర్ బాబా తోబుట్టువుల్లో అతని దివ్యత్వం మీద విశ్వాసం ఏర్పడ్డ మొదటివాడు జంషెడ్. మెహర్ బాబా చిత్రపటానికి ప్రత్యేకమైన స్థానంలో ఉంచి ఆరాధించడం మొదలు పెట్టాడు కూడా జంషెడే. ఒక్కసారి జంషెడ్ ఇంటికి వెళ్ళినప్పుడు మెహర్ బాబా కూడా అక్కడ ఉండి తన చిత్రపటానికి ప్రణమిల్లేవాడు. షిరీన్ కు తన కొడుకు మీద బెంగ తీవ్ర రూపం దాల్చింది. మేర్వాన్ నుండి దూరం అవడం ఇక ఎంత మాత్రం భరించలేకపోయింది. సాకోరీ నుండి తిరిగి వచ్చిన వారం రోజుల్లోకే మళ్లీ సాకోరీ బయలుదేరింది. ఈసారి మరింత దృఢ సంకల్పంతో ఉంది షిరీన్. సాకోరీ చేరగానే ఉపాసనిపై ఇలా దండెత్తింది. నా కొడుకును నాకెందుకు అప్పగించవు? నా కొడుకును నా నుండి దూరం చేశావు. నా కొడుకును నాకిచ్చే. దానికి బదులుగా నేను మేర్వాన్ను గొలుసులతో బంధించలేదే. కావాలంటే అతనికి నీవు తీసుకుని పోవచ్చు అన్నాడు ఉపాసని. షిరీన్ కోపంతో, మేర్వాన్ నీ ఆజ్ఞ లేనిదే నాతో తిరిగి రాడు అన్న విషయం నీకు పూర్తిగా తెలుసు కదా అన్నది. నీవెందుకు అలా ఆజ్ఞాపించ ఆజ్ఞాపించాలి? ఉండాలా వెళ్ళాలా అనేది అతని నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అన్నాడు ఉపాసని. అలా అంటూ ఉపాసని షిరీన్ వెంట వచ్చిన ఆమె చిన్న కొడుకుకు ఆది వైపు తిరిగి, ఒక పని చేయి, మేర్వాను నీతో పాటు నీ ఇంటికి రావడానికి అనుమతిస్తాను. నీవు మాత్రం నీ రెండవ కొడుకును ఇక్కడ వదిలిపెట్టు అన్నాడు. నీకెంత ధైర్యం! ఇప్పటికే నీవు నా కొడుకుల్లో ఒకడిని మింగేశావు. మరొక కొడుకును కూడా మింగేద్దాం అనుకుంటున్నావా? తక్షణమే మేర్వాన్ ఇక్కడికి పిలిపించు అని మండిపడింది షిరీన్. అమ్మా శాంతించు అంటూ ఆమెకు వంగి ప్రణమిల్లి గౌరవ సూచకంగా ఆమె పాదాలను తాకి మేర్వాన్ను పిలిపించాడు. మెహర్ బాబా వారిద్దరి సమక్షంలోకి వచ్చి నిలబడ్డాడు. అతని చూపులు ఇంకా అయోమయ స్థితిలోనే ఉన్నాయి. గడ్డం మాసి ఉంది. అతని దుస్తులు మురికిగా చిరిగిపోయి ఉన్నాయి. అతన్ని చూస్తూ ఉపాసని అన్నాడు, నీ తల్లి నీ కోసం మళ్ళీ వచ్చింది. నీవు ఆమెతో పాటు ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకుని సంసారంలో స్థిరపడాలని ఆమె కోరిక. నీ తల్లి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నా మీద కోపంతో యుద్ధానికి దిగుతుంది. ఆమె తిట్లను ఇక నేను వినలేను. అందుచే వెంటనే నీవు ఆమెతో మీ ఇంటికి వెళ్ళిపో. కొద్దిసేపటికి నవ్వుతూ మేర్వాన్తో ఉపాసని ఇలా అన్నాడు, నీవు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఒక దొంగగా మారిపో, అబద్ధాలు నేర్చుకో. అప్పుడు నీ తల్లి సంతోషిస్తుంది. నీవు నరకానికి పోవచ్చు. ఇక ఈ విషయంలో నాతో వేళాకోళం వద్దు. నేను తీవ్రంగానే అడుగుతున్నాను. నా కొడుకును నాతో పాటు పంపించు అని అరిచింది షిరీన్. మెహర్ బాబా ఉపాసని ప్రక్కనే క్రింద కూర్చున్నాడు. అతని పెదవులపై చిరునవ్వు ఉన్నప్పటికీ అతని ముఖంలో మాత్రం విచారం స్పష్టంగా కనబడింది. దుర్గాబాయ్ తమ కోసం తెచ్చిన ఆహారాన్ని తినడానికి షిరీన్ ఆది షిరీన్ ఆది ఆశ్రమం బయటకు వెళ్లి చెట్టు క్రింద కూర్చుని మాటల్లో పడ్డారు. షిరీన్తో దుర్గాబాయ్, మనం ఏం చేయగలం? నీ కుమారుడికేమో మహారాజును విడిచి వెళ్ళడం ఇష్టం లేదు. అతనికి మహారాజ్ కిటికీలు లేని ఒక గదిని కేటాయించాడు. ఆ గది చీకటిగా ఖాళీగా ఉంటుంది. అతనికి మహారాజ్ ఏ రకమైన సదుపాయాలు కల్పించడు. అయినా నీ కొడుకు ఉపాసని దగ్గర ఉండడానికి ఇష్టపడతాడు. ఎందుకో నేను వివరించలేను. అతను మాత్రం మహారాజును ప్రేమిస్తాడు. ఇక్కడ ఉండడం అంటే ఇష్టం. షిరీన్కి దుఃఖం ఆగలేదు. ఏడుస్తూనే దుర్గాబాయితో ఇలా అంది, నాకేమీ అర్థం కావడం లేదు. మహారాజ్ నా కొడుకును నాతో ఎందుకు పంపించడు? మేర్వాన్కు ఇంటికి రావడానికి ఎందుకు ఇష్టం లేదు? మహారాజ్ నాకెందుకు దుఃఖాన్ని కలిగిస్తున్నాడు? షిరీన్ దుఃఖాన్ని చూసి దుర్గాబాయి కూడా ఏడ్చింది. షిరీన్ మళ్ళీ ఆశ్రమంలోకి ఉపాసని మెహర్ బాబా కూర్చున్న చోటికి వెళ్ళింది. అప్పుడు ఆమెతో ఉపాసని ఇలా అన్నాడు, అమ్మ, నీ కొడుకుకి ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు. పెళ్లి, పిల్లలు కూడా ఇష్టం లేదు. అందుచేత నీ ఆశలను మరిచిపోయి ఇంటికి తిరిగి వెళ్ళు. అతనికి ఇక్కడే నాతో ఉండాలని ఉంది. అలా అంటూ ఉపాసని షిరీన్ను ఆలింగనం చేసుకుని, అమ్మ, మేర్వాన్ పై నీకున్న ప్రేమకు నేను ప్రణమిల్లుతున్నాను అన్నాడు. ఆ శోకంతోనే షిరీన్ పూనా తిరిగి బయలుదేరింది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత షిరీన్ ఎవ్వరితోనూ మాట్లాడకుండా నేరుగా తన గదిలోకి పోయి వెక్కి వెక్కి ఏడ్చింది. తన ముద్దుల కొడుకుకు తనకు దూరం కావడం షిరీన్ తట్టుకోలేకపోయింది. షెరియార్ ఆమెను ఓదార్చాడు. ఎంత ప్రయత్నించినా రోజుల తరబడి ఆమె ఏడుస్తూనే గడిపింది. ఆమె హృదయం భగ్నమయ్యింది. భగ్నమై వికలమైన హృదయంతో షిరీన్ తిరిగి సాకోరి చేరింది. మూడు రోజులు వికలమైన హృదయంతో షిరీన్ తిరిగి సాకోరి చేరింది. మూడు రోజుల పాటు మహారాజును మెహర్ బాబాతోనూ పోరాడి పోరాడి ఓడిపోయింది. గుండెల నిండా దుఃఖంతో షిరీన్ మళ్లీ వెనుదిరిగింది. అలా ఘర్షణ పడిన తర్వాత షిరీన్ హృదయం పూర్తిగా చితికిపోయింది. క్రమంగా ఆమె ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. రోజులో ఎక్కువ భాగం ఆమె మంచం పైన పరుండి ఏడుస్తూనే గడిపేది. ఆమె వంట చేయడం మానివేసింది. పనివాళ్ళు ఇంటి మంచి చెడ్డలు చూసేవారు. ఆమె యొక్క భౌతిక మానసిక అనారోగ్యం పట్ల ఆందోళన చెందిన షెరియార్ షెరియార్లు ఎన్ని సపర్యలు చేసినప్పటికీ షిరీన్ యొక్క పరిస్థితి మార్పు రాలేదు. వారాలు గడిచిన షిరీన్ ఆరోగ్యం మెరుగుపడలేదు. ఆమెకిక మరణం తథ్యం అనుకున్నాడు షెరియార్జీ. ఒకరోజు ఆమె నిద్రపోతూ ఉంది. ఆమె ప్రక్కన కూర్చున్న షెరియార్కి ఓ దృశ్యం కంటపడింది. అకస్మాత్తుగా తలుపులు తెరుచుకొని రెండు ఆకారాలు షిరీన్ నిద్రపోతున్న మంచానికి సమీపించాయి. ఒక ఆకారం మేర్వాను పోలి ఉంది. మరొక ఆకారం పొడవాటి కఫ్నీ ధరించి సాయిబాబాను పోలి ఉంది. ఆ రెండు ఆకారాలు కొన్ని నిమిషాల పాటు ఆమెను తదేకంగా చూసి అంతర్ధానమయ్యాయి. మెలకువ వచ్చిన షిరీన్ చాలా వారాల తర్వాత స్పష్టంగా మాట్లాడి మంచినీళ్లు కావాలని అడిగింది. షెరియార్ వెంటనే ఆమెకు నీళ్లు త్రాగించాడు. ఆశ్చర్యమేమంటే ఆ క్షణం నుండి ఆమె ఆరోగ్యం చాలా వేగంగా నయమైంది. కొద్ది రోజుల్లోనే ఆమె పూర్తిగా స్వస్థత చేకూరింది. సాకోరిలో ఉన్న ఆరు నెలల కాలంలో మెహర్ బాబా ఒక్కసారి కూడా మహారాజు యొక్క ఆశ్రమం నుండి అడుగు బయట పెట్టలేదు. ఆశ్రమ ఆవరణలో చిట్ట చివరికి తాను స్వయంగా నిర్మించుకున్న ఒక చిన్న గదిలో మేర్వాన్ నివసించేవాడు. అతని సామాన్లు రెండు బొంతలు, ఒక దుప్పటి, కాగితాలు, ఉత్తరాలు దాచడానికి ఉపయోగపడే ఒక చెక్క పెట్టె. అతను ఎప్పుడు చినిగిపోయిన ఒకే చొక్కాను, ప్యాంటును, హజరత్ బాబాజాన్ ఇచ్చిన చెప్పులను వాడేవాడు. ఆ రోజుల్లో అతను క్రమంగా సామాన్య మానవ చైతన్యానికి దిగి వచ్చినప్పటికీ ఆరు నెలల కాలంలో ఒక్కసారి కూడా నిద్రపోలేదు. కనీసం కొన్ని నిమిషాల పాటు కళ్ళు కూడా మూయలేదు. అంతేకాదు, ఒక్కసారి కూడా స్నానం చేయలేదు, బట్టలను మార్చలేదు. పక్క చిక్కిన అతని శరీరం అతని శరీరం నిండా పేలు, మురికి పేరుకుపోయి ఉండేది. ప్రతిరోజు రాత్రి హారతి కార్యక్రమం తర్వాత కుటీరంలో ఉపాసని వద్ద కూర్చుని తెల్లవారుజామున నాలుగు గంటల వరకు గడిపేవాడు. బయట కూర్చుని యశ్వంతరావు ఎప్పుడు అడిగినా ఇవ్వడానికి పాన్లు సిద్ధంగా ఉంచేవాడు. మెహర్ బాబా, ఉపాసని మహారాజ్ ఇద్దరూ కలిసి ఏడ్చేవారని, అప్పుడు వింత వింత శబ్దాలు వచ్చేవని చెప్పుకునేవారు. ఉపాసనితో అత్యంత సన్నిహితమైన సంబంధం కలిగి ఉన్న మెహర్ బాబా మీద సహజంగానే సాకోరీ వాసులు దృష్టి పడింది. వారంతా మెహర్ బాబాను ఉపాసని యొక్క ప్రియ శిష్యుడిగా, ఆయనకు ఆధ్యాత్మిక వారసుడుగా గుర్తించారు. కానీ ఉపాసని శిష్యుల్లోని కొందరు బ్రాహ్మణులు మేర్వాన్ పట్ల ఈర్ష్య పెంచుకున్నారు. కొంతమంది మేర్వాన్ను చంపడానికి కుట్ర కూడా పన్నారు. వారికి నచ్చని విషయం, ఒక హిందూ సద్గురువు ఒక జొరాస్ట్రియన్ మతస్థుడు వారసుడెలా కాగలడు? ఉపాసని మెహర్ బాబాను మహదేవ్ అని సంబోధించేవాడు. ఆ శిష్యులకు కంటగింపుగా ఉండేది. కానీ క్రమంగా మెహర్ బాబా యొక్క ప్రేమ నైజం వల్ల గ్రామస్తుల్లో మార్పు వచ్చి సమయం చిక్కినప్పుడల్లా మెహర్ బాబాను చుట్టూ కూర్చునేవారు. వారు మెహర్ బాబా కోసం రుచికరమైన ఆహారం వండి తెచ్చేవారు. ఆ రోజుల్లో మెహర్ బాబా ఆహారం అంటే చాలా ఎక్కువగా ఇష్టపడేవాడు. ఉపాసని ఆధ్యాత్మిక మాత అయిన దుర్గాబాయికి మెహర్ బాబా అంటే ప్రత్యేకమైన ప్రేమ. ఉపాసని తనకు మెహర్ బాబాకు మధ్య ఉన్న నిజమైన సంబంధాన్ని దుర్గాబాయికి మాత్రమే వెల్లడి చేశాడు. దుర్గాబాయి ప్రతి చిన్న విషయానికి మెహర్ బాబా సలహా అడిగేది. ఎప్పుడైనా మెహర్ బాబా తన గదిని విడిచి భోజనం కోసం రాకపోతే అసలు వచ్చే వరకు దుర్గాబాయి ఏడుస్తూనే ఎదురు చూసేది. ఒకసారి మెహర్ బాబా పూణేలో తన మిత్రుడైన గుస్తాజీ, బెహరంజీ, సదాశివ్, సయ్యద్ సాహెబ్ సయ్యద్ సాహెబ్లతో ఇలా చెప్పాడు. దుర్గాబాయి ప్రేమించినంతగా మీరెవ్వరూ నన్ను ప్రేమించలేదు. ఆఖరికి నా కన్న తల్లి కూడా ఆ స్థాయిలో నన్ను ప్రేమించలేదు. ఆ ఆరు నెలల కాలంలో మెహర్ బాబా రాత్రైనా సరే పగలైనా సరే అకస్మాత్తుగా అకస్మాత్తుగా పాట అందుకునేవాడు. సాకోరి గ్రామీణ ప్రాంతమంతా అతని గాన మాధుర్యంతో తేలియాడేది. శ్రోత స్తోత్ర శ్రోతలంతా మంత్రముగ్ధులై వినేవారు.
అతని స్వరంలో మహత్తర శక్తి ఆకర్షితులై అతని పాట వినేవారంతా కేవలం అతని పాటలు వినడానికి తాము జన్మనెత్తామా అన్నట్లు చేష్టలుండేవి. ఆ గాన మాధుర్యంలో పరవశించిపోయేవారు. ఒక్కసారి పాడటం మొదలు పెడితే పాట తర్వాత పాట వెల్లువలా పాడేవాడు. అతని మా పాటలు వింటూ ఒక్కసారి ఉపాసని ఆనంద బాష్పాలు రాల్చేవాడు. మెహర్ పాటల్లోని దివ్య ఆనందానికి అది రుజువు. ఒకరోజు యశ్వంతరావు మెహర్ బాబాను ఒక పొడవైన ఉన్ని కోటును బహుకరించాడు. అది కమ్లీ అని పిలువబడే ఒక రకమైన మతక ముతక వస్త్రంతో తయారు చేయబడింది. మెహర్ బాబా ఆ కోటును ఏళ్ల తరబడి ధరించేవాడు. ఆ కోటు పాతదై చిరిగిపోయినా సరే దానికి మాసికలు వేయించి ఆ ధరించేవాడు. ఆ కోటును ఇతర వస్త్రములన్నింటికంటే ఎక్కువగా ఇష్టపడేవాడు. ఆరు నెలల కాలం పూర్తి అవుతుండగా మెహర్ బాబా ఇక తొందరగా సాకోరి విడిచి వెళ్లాల్సి ఉంది. ఆ సమయంలో ఉపాసని తన్ను దర్శనం వచ్చిన వారందరికీ మెహర్ వద్దకు వెళ్ళండి, నా అధికారాన్నంతా అతనికి ఇచ్చేశాను, ఇప్పుడు తాళం చెవి మెహర్ వద్దే ఉన్నది అని చెప్పేవాడు. మరో సందర్భంలో ఉపాసని తన శిష్యుని ఉద్దేశించి, సాయిబాబా నుండి నేను పొందినదంతా మెహర్కు ఇచ్చేశాను, అది మీకు కావాలంటే మీరు మెహర్ దగ్గరకు వెళ్ళండి అని చెప్పాడు. తర్వాత తన శిష్యుల సమావేశంలో దుర్గాబాయి కూడా వింటుండగా మెహర్ బాబా వైపు చూపిస్తూ, ఈ కుర్రవాడు మొత్తం ప్రపంచాన్ని ఒక కుదుపు కుదపగలడు అన్నాడు ఉపాసని. మరోసారి ఖరగ్పూర్ నుండి నాగ్పూర్ నుండి వచ్చిన శిష్యులకు ఉపదేశమిస్తూ మధ్యలో ఆగి మెహర్ బాబాను చూపిస్తూ, ఇప్పటి వరకు ఏ గురువు దివ్య జ్ఞానాన్ని పంచి ఇచ్చే కళాశాలను స్థాపించలేదు, కానీ ఇతను త్వరలోనే ఆ పనిని చేస్తాడు అన్నాడు ఉపాసని. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో గుస్తాజీకి సాకోరి రమ్మని కబురు వచ్చింది. అతను సాకోరి చేరేసరికి ఉపాసని మెహర్ బాబాను కలిసి కూర్చొని ఉన్నారు. ఉపాసని గుస్తాజీతో, నేను మెహర్ను పరిపూర్ణునిగా చేశాను, ఇప్పటి నుండి అతను అంటిపెట్టుకుని ఉండు అన్నాడు. ఆ సంవత్సరంలో సదాశివ్ కూడా సాకోరి రమ్మని కబురు వచ్చింది. సాకోరిలో అతను ఉపాసనితో కూర్చుని ఉన్న సమయంలో అకస్మాత్తుగా ఉపాసని కన్నీరు కారుస్తూ, హా మెహర్, నాకు సాయిబాబా ఇచ్చినదంతా ఇప్పుడు మెహర్ సొంతం, మొత్తం అంతా అతనికి బదలాయించబడింది, ఇప్పుడు మొత్తం భారమంతా అతని భుజాలపైనే మోయబడింది అన్నాడు. ఆ సంవత్సరంలోనే చివరగా బెహరంజీ కూడా మెహర్ బాబాను చూపడానికి చూడడానికి సాకోరి రమ్మని కబురు వచ్చింది. బెహరంజీ ప్రక్కన తీసుకుని వెళ్ళి ఉపాసని ఇలా అన్నాడు, ఇప్పుడు నీ మిత్రుడు పరిపూర్ణుడయ్యాడు, సదా మెహర్ చెప్పినట్లే నడుచుకో, అతనికి నూటికి నూరు పాళ్ళు విన విధేయుడగా ఉండు. మెహర్ బాబా యొక్క తొలి శిష్యులకు అతనిపై దృఢ విశ్వాసం ఉన్నప్పటికీ ఉపాసని అంతటి గొప్ప గురువు ద్వారా విన్న ఆ మాటలకు వారిని ఎంతో ప్రభావితులను చేశాయి. మిత్రులంతా సాకోరి నుండి పూనా తిరిగి వచ్చి ఉపాసని మహారాజ్ మాటలకు చాలా మందికి తెలియజేశాడు. మెహర్ బాబా పరిపూర్ణుడు, సద్గురువు అన్న విషయం నెమ్మదిగా పూనా నగరమంతా వ్యాపించింది. మన యుగం ఆ ఆతృతగా ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. అదే అవతారుడు తన దివ్య కార్యక్రమాన్ని ప్రారంభించడం. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరం జనవరి నెలలో మెహర్ బాబా సాకోరిని ఉపాసని మహారాజును విడిచిపెట్టి తన విశ్వ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సి ఉంది. మెహర్ బాబా కొద్ది క్షణాల్లో బయలుదేరుతాడనగా అతనికి ఉపాసని తన ఆశ్రమం లోపలికి పిలిచి చేతులు జోడించి ఇలా ప్రకటించాడు. ఓ మెహర్, నీవు మూలాధారమైన ఆదిశక్తివి, నీవు సాక్షాత్తు అవతారుడివి. చెక్కిళ్లపై ఆనంద ఆశ్రువులు కారుతుండగా మెహర్ బాబా సద్గురు మహారాజ్ కు పాదాభివందనం చేశాడు. ఉపాసని మెహర్ బాబాను చాలాసేపు తన కౌగిల్లోనే బిగించి, హా మెహర్, నా ప్రియాతి ప్రియమైన మెహర్ అంటూ రోధించాడు. మెహర్ బాబా ఆశ్రమం విడిచి వెళ్తుండగా సద్గురువు కళ్ళల్లో కన్నీరు వర్షిస్తూనే ఉంది. ఆశ్రమం వెలుపల తనకు వీడ్కోలు పలకడానికి హాజరైన వారందరి వద్ద సెలవు తీసుకుని తన కొరకు వేచి ఉన్న గుర్రపు బండి నెక్కి మెహర్ బాబా మెహర్ అయితే ఉపాసని యొక్క స్త్రీ స్త్రీ మండలి మెహర్ బాబా పాదాలకు చుంబించాలని, అతని దర్శనం చేసుకోవాలని పోటీ పడటం వల్ల సాకోరి నుండి అతని నిష్క్రమణ కొద్దిగా ఆలస్యమైంది. క్షణాల్లో గుర్రపు బండి దూసుకుంటూ రైలు స్టేషన్ కు చేరింది. ఒంటరిగానే మెహర్ బాబా బొంబాయి వెళ్లే రైలు బండి ఎక్కాడు. ఉపాసని చాలా సేపటి వరకు, అంటే మెహర్ బాబా ప్రయాణిస్తున్న గుర్రపు బండి కనుమరుగయ్యే వరకు ఆ వైపే చూస్తూ అక్కడే నిలబడ్డాడు. మెహర్ బాబా కనబడకుండా ముందుకు సాగుతూనే గురుదేవుని కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. సాకోరిలోని ఆశ్రమ వాసులందరికీ హృదయాల్లో మెహర్ బాబాకు ప్రత్యేకమైన స్థానం ఉంది. వారిలాగే మెహర్ బాబాను అమితంగా ప్రేమించే దుర్గాబాయి కూడా అతని నిష్క్రమణను తట్టుకోలేక విలవిల్లాడింది. సాకోరిని విడిచి వెళ్లే సమయానికి మెహర్ బాబా వయస్సు సుమారు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. చాలా అందంగా దృఢంగా ఉండేవాడు మెహర్ బాబా. మెహర్ బాబాచే స్వయంగా యోగుల్లో రాజు రారాజుగా పిలువబడిన సద్గురు ఉపాసని మహారాజ్ మెహర్కు వీడ్కోలు పలికిన సన్నివేశాన్ని చూసి మన యుగం ఆనందం పట్టలేక కన్నీళ్లు కార్చింది. మన యుగం యొక్క నిరీక్షణ వృధా కాలేదు. దానిని ఆక్రందనలకు దివ్యవాణి ఇలా ప్రతిస్పందించింది. యుగావతారుడు వచ్చాడు. ఈ యుగానికి అవతారుడు మెహర్ బాబా. కరుణామయుడైన మన తండ్రి మెహర్ బాబాకు అందరూ జయ జయ ధ్వానాలు చేయండి. సర్వ కారుణ్యమయుడైన సూర్యుడు ఉదయించాడు. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై.